శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారి సారథ్యం లోపల ప్రజాపాలన ప్రజలకు అనుకూలంగా చాలా సౌలభ్యంగా ఉన్నది.
రివ్వల రిల్లో ఓరి రేవల మల్లో ప్రజాపాలనొచ్చింది తెలంగాణ.
రేషన్ షాప్లో బియ్యం కొనుక్కొని బయట అమ్మే పరిస్థితి ఉండే. ఇప్పుడు సన్న ఈ చిన్న గ్రామం లోపల మా ఎమ్మెల్యే గారు మా సదుద్దేశంతో సదభిప్రాయంతో మా గ్రామంకి దాదాపుగా 19 ఇండ్లు మంజూరు చేసింది.
పర్ణికమ్మ నీకెందుకమ్మ పేట ప్రజలంటే ఇంత ప్రేమ, ఈ పేట ప్రజలంటే నీ మామకెంతో ప్రేమ పర్ణికమ్మ.
హలో హాయ్ నమస్తే. మనం ప్రస్తుతం అయితే ఈరోజు నారాయణపేట నియోజకవర్గ కేంద్ర పరిధిలో ఉన్నటువంటి ధన్వాడ మండలం యమ్నోన్పల్లి గ్రామ పంచాయతీ పరిధిలో అయితే మనం ఉన్నాం. కార్యక్రమాలు ఇంప్లిమెంట్ జరుగుతూ ఉంటాయి అని కొన్ని విషయాల గురించి మన దగ్గర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గారు, అదేవిధంగా నాయకులు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా కూడా నామినేషన్ వేసినటువంటి నాగేష్ అయితే మన దగ్గర ఉన్నారు. అడిగి తెలుసుకుందాం. అన్న, ముఖ్యంగా మన అధ్యక్షుడు గారు, అన్న ఒక విషయం చెప్పండి, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలు ఎలా ఇంప్లిమెంట్ జరుగుతూ ఉన్నాయి?
ప్రజాపాలన తెలంగాణ రాష్ట్రం లోపల గౌరవనీయులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారి సారథ్యం లోపల ప్రజాపాలన ప్రజలకు అనుకూలంగా చాలా సౌలభ్యంగా ఉన్నది. గ్రామాల్లో సన్న బియ్యం కావచ్చు, ఎందుకంటే గతంలో రేషన్ షాప్లో బియ్యం కొనుక్కొని బయట అమ్మే పరిస్థితి ఉండే. ఇప్పుడు సన్న బియ్యం వచ్చేసి ప్రతి ఇంట్లో చాలా ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ప్రతి నిరుపేద కూడా సన్న బియ్యంతో భోజనం చేసే అవకాశం ఈ కాంగ్రెస్ పాలన లోపల దక్కిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈ యొక్క కరెంట్ బిల్ వచ్చేసి ఉదిబండగా మారుతున్న సందర్భంగా ప్రతి ఇంటికి 200 యూనిట్ల లోపల ఉన్న ప్రతి ఇంటికి జీరో కరెంట్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఆ విషయంలో కూడా గ్రామ ప్రజలందరూ 200 యూనిట్ల లోపల ఎవరైతే కరెంట్ బిల్ వస్తుందో వాళ్ళందరూ సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ముఖ్యంగా మన ఆడబిడ్డలు, తెలంగాణ ఆడబిడ్డలు గ్రామాల లోపల ఈ కట్టెల పొయ్యితో వేసుకొని కళ్ళు మంటలతో కళ్ళు పోయే పరిస్థితి ఏర్పడే సందర్భంగా అయితే సిలిండరు కేవలం 500కే సిలిండర్ ఇవ్వడం జరుగుతూ ఉంది. మహిళలందరూ కాంగ్రెస్ పక్షాన నిలబడ్డారు, సన్నబియ్యంతో భోజనం చేస్తూ ఉన్నారు. తర్వాత అదేవిధంగా కరెంటు 200 యూనిట్ లోపల ఉన్న current bill zero current bill వస్తూ ఉంది. అదేవిధంగా గ్యాస్ సిలిండర్ 500కే గ్యాస్ సిలిండర్ వస్తూ ఉంది. తెలంగాణ ఆడపడుచులు అందరూ సంతోషంగా ఉన్నారు. ఈరోజు ఇదే విధంగా రుణమాఫీ కావచ్చు, దాదాపుగా 75%, 80% రుణమాఫీ జరిగింది. కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల అవి కూడా మన ప్రభుత్వం, మన ఎమ్మెల్యే గారు, గౌరవ ముఖ్యమంత్రి గారితో చర్చించి ఆ మిగతా టెక్నికల్ ఇష్యూస్ కూడా అవన్నీ క్లియర్ చేసేసి వాళ్ళకు కూడా పూర్తిగా 100% రుణమాఫీ చేయడానికి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి.
అన్న, ఇంకొక విషయం, ఈరోజు మన యమ్నోన్పల్లి గ్రామ పంచాయతీ పరిధిలో ఈరోజు ఇందిరమ్మ ఇల్లు అని చెప్పేసి మన గ్రామానికి మీరు ఎన్ని తెచ్చుకోగలిగారు వాస్తవంగా మాట్లాడితే?
దాదాపుగా మాది చిన్న గ్రామ పంచాయతీ, 8 వార్డులు ఉంటాయి, దాదాపుగా 580 ఓట్లు ఉంటాయి. ఈ చిన్న గ్రామం లోపల మా ఎమ్మెల్యే గారు మా సదుద్దేశంతో సదభిప్రాయంతో మా గ్రామంకి దాదాపుగా 19 ఇండ్లు మంజూరు చేసింది. ఎవరైతే జెన్యున్గా నిరుపేదలు ఉన్నారో, ఎవరైతే ఇల్లు లేదో, వాస్తవంగా వారికి ఇల్లు అవసరం ఉందో వారికి పరిశీలించి గ్రౌండ్ లెవెల్ వెళ్ళి వాళ్ళకి 19 ఇండ్లు ఇవ్వడం జరిగింది. అందరూ నిర్మాణ దశలో ఉన్నాయి, కొన్ని ఇప్పుడు కొన్ని బేస్మెంట్ లెవెల్లో ఉన్నాయి, కొన్ని చెత్త లెవెల్లో ఉన్నాయి. ఇప్పుడు బేస్మెంట్ కూడా తీస్తా ఉన్నారు. ఆ యొక్క 19 ఇండ్లు మన గ్రామానికి ఇవ్వడం వల్ల అందరూ గ్రామ ప్రజలందరూ ఎమ్మెల్యే గారికి రుణపడి ఉండి ఈ యొక్క స్థానిక ఎన్నికల లోపల ఖచ్చితంగా బోయ నగేష్ గారికి ఓటేసి మా ఎమ్మెల్యే గారికి బహుమతిగా ఇవ్వాలని చెప్పేసి చూస్తా ఉన్నారు. 10 ఏళ్లలో ఏ ఒక్క డబుల్ బెడ్రూమ్ అని చెప్పేసి గత బీఆర్ఎస్ పాలన లోపల డబుల్ బెడ్రూమ్ ఆశ చెప్పేసి 10 ఏళ్లు పాలన చేసి ఏ ఒక్కరికి డబుల్ బెడ్రూమ్ ఇచ్చిన పాపాన పోలేదు. సో ఇప్పుడు ఎందుకంటే గ్రామం చిన్నగా ఉండే, గ్రామం పెద్దగా అయిపోయింది, అన్నదమ్ములు ఇదే కుటుంబాలు ఇదైపోయినాయి కాబట్టి ప్రతి ఒక్కరికి ఇక్కడ ఇల్లు చాలా అవసరం ఉంది. ఇప్పటికి 19 ఇండ్లు ఇక్కడికి ఇవ్వడం జరిగింది. మరి కొద్ది రోజుల లోపల ఇంకా ఎవరికైతే ఇక ఎంతమందికి అవసరం ఉన్నదో మా ఎమ్మెల్యే గారితో మాట్లాడి ఎవరికైతే ఇల్లు లేని నిరుపేదకు ప్రతి ఒక్కరికి ఇల్లు ఇచ్చే బాధ్యత నాది అని చెప్పేసి హామీ ఇచ్చాను. కాబట్టి ఆమె హామీ మేరకు మేము గ్రామ ప్రజలకు కూడా ఖచ్చితంగా మీకు నిరుపేదలకు ఇల్లు ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చి ఖచ్చితంగా రాబోయే రోజుల లోపల ప్రతి ఒక్కరికి పేదింటి కల నెరవేరుస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అయితే ఈ యొక్క ఎమ్నాన్పల్లి గ్రామ పంచాయతీ లోపల దాదాపుగా 580 ఓట్లు ఉన్నాయి, 8 వార్డులు ఉన్నాయి. ఈ స్థానిక సంస్థల ఎన్నికల లోపల సర్పంచ్ స్థానానికి గాను మద్దతుతో బోయ నగేష్ ని అందరు ప్రపోజ్ చేసేసి బీసీ నేత, గతంలో ప్రజల్లో ఉండి ప్రజాసేవ చేసిన నాయకుడు, ఎప్పుడు ప్రజల మధ్య ఉండే నాయకుడు, ప్రతి ఒక్కరికి ఎల్లప్పుడూ అందుబాటులో ఉండే నాయకుడు అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ మద్దతుతో నాగేష్ నామినేషన్ వేయడం జరిగింది. బీసీ జనరల్ స్థాన సోదరులందరూ భారీ ఎత్తున మెజార్టీతో గెలిపించుకుంటామని చెప్పేసి ఖచ్చితంగా ఎన్నికల లోపల మంచి మెజార్టీ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థికి, బీసీ నేతకు మంచి మెజార్టీతో గెలిపిస్తామని చెప్పేసి అందరూ ముక్త కంఠంతో ఏకతాటిపై ఉండి గెలిపిస్తామని చెప్పేసి ఆశాభావం.
ఇప్పుడు డెవలప్మెంట్ విషయంలో ఏమైనా ఎక్కువ జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి?
ఖచ్చితంగా ఈ యొక్క గ్రామంని దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా డెవలప్మెంట్ విషయం లోపల, ఎందుకంటే మా ఎమ్మెల్యే గారితో మేము సత్సంబంధాలు ఉన్నాయి, పెద్దపీట మా గ్రామానికి వేస్తారని చెప్పేసి మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము. అదే ఇది ఒక ఉదాహరణ. ఇంత చిన్న గ్రామం లోపల ఇప్పటి వరకే 19 ఇండ్లు ఇచ్చారంటే చెప్తే మాపై గల మక్కువ, అదే విధంగా మా గ్రామంపై గల ప్రేమ, అయితే ఇక్కడ ఉన్న జనజీవన స్రవంతి గురించి పరిపూర్ణంగా మా ఎమ్మెల్యే గారి ధన్వాడ మండలం, ధన్వాడ మండల వాళ్ళ ఊరు కాబట్టి పక్కనున్న యమ్నాన్పల్లి గురించి ఇక్కడ స్థితిగతులు, ప్రజల స్థితిగతులు, ప్రజల జీవన విధానం, వారి యొక్క బీద పరిస్థితి అన్నీ తెలుసు కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ మీ గ్రామానికి వీధి స్తంభాలు కావచ్చు, సీసీ రోడ్లు కావచ్చు, దాని తర్వాత డ్రైనేజ్ సిస్టమ్ కావచ్చు, భవిష్యత్తు లోపల మా యొక్క గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా మా నిలబెట్టుకుంటాము. మా సర్పంచ్ నాగేష్ సర్పంచ్ అయిన తర్వాత ఎమ్మెల్యే గారి సహకారంతో మా గ్రామాన్ని మండలంలోనే ఒక మోడల్ గ్రామంగా తీర్చిదిద్దామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాము.
Thank you అన్న. అన్న, ఇంకొక విషయం అన్న, ఈరోజు అభ్యర్థిగా అయితే ఈరోజు ఎమ్నన్పల్లి ఉన్నారు. అంటే ముఖ్యంగా మీకంటూ నా గ్రామానికి కొన్ని సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పేసి ఉంటది. అంటే నీకంటే ఏమైనా మిగిలిపోయిందా కార్యక్రమాలు చేయడానికి?
వస్తున్నాయి సార్. అట్లంటే ఇప్పుడు నేను 2017లో యా కార్యక్రమం ఏ పార్టీకి లేకున్నాడు సొంతంగా ఇప్పుడు కూడా సీసీ రోడ్లు ఫస్ట్ చేసింది నేనే ఊరికి. ఇప్పుడు సీసీ రోడ్లు అనేది లేకుండే మధ్యలో మామ ఒకటి వేసిండు ప్రజెంట్ అయినాక. తర్వాత మొన్న కూడా మళ్ళా ప్రజెంట్గా కూడా వేసినాం, ఇంకా బిల్లు కూడా రాలే, వస్తాయి. అన్ని కార్యక్రమాలు చేస్తూనే ఉన్నాము. కాంగ్రెస్ పార్టీ మాకు మద్దతు బాగుంది. వచ్చి మాకు అవకాశం ఇస్తే బాగుండని మేము అనుకుంటున్నాం.